జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara Dharma Peetham వార్తా ప్రత్యేక కథనం చదువుతున్నది హనుమల వెంకటరమణ. నేటి భారత ఆర్థిక వ్యవస్థ స్థితి ఉరివేయడానికి ముందు బాధితుని బాధితుని కోరికను తీర్చడానికి ప్రయత్నించే విధంగా ఈ మార్కెట్ ఆర్థిక విధానం నేడు భారత ప్రజలకు తమ ఆర్థిక అవసరాలను తమ సంస్థల ద్వారా ప్రజాతంత్రంగా తీర్చుకోవడానికి అవకాశం కల్పించింది. దీని కాలపరిమితి కూడా మూడు సంవత్సరాలే. మనల్ని మనం అగౌరవపరచుకోవడం కాదు, ఇది నిజం, ఇది నగ్న సత్యం. మనం జాగృతిని ప్రదర్శించాలి. లేకుంటే ఈ అవకాశం కాలపరిమితి నుండి ప్రజల దృష్టిని మరల్చడానికి మార్కెట్ ఎకనామీ సమాజంలో అనేక భావోద్వేగాలను రెచ్చగొట్టే సంఘటనలను కూడా ముందుకు తెస్తుంది. భారత సమాజానికి ఈ మూడు సంవత్సరాలు పరీక్ష పరీక్షాకాలం. బుద్ధిజీవులు వెంటనే స్పందించాలి, సమాజం ఆలోచించాలి, రాజకీయ పార్టీల్లో కదలిక రావాలి. ప్రజా ప్రజలంతా చొరవ ప్రదర్శించి తమ నిత్యావసరాలను తమ భాగస్వామ్య సంస్థ ద్వారా పొందడానికి ప్రయత్నం చేయడం నేటి తక్షణ అవసరం. ప్రజల చొరవతో ఈ క్రింది సంస్థలను పటిష్టం చేయాల్సి ఉంది. ప్రతి రైతు రుణం, ఇతర అవసరాలు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ప్యాక్స్ నుండి పొందాలి. ప్రభుత్వ బ్యాంకులు ప్రైవేట్ కాబోతున్నాయి. రైతు తమ ఉత్పత్తులను ఉత్పత్తులకు వ్యవసాయ ఉత్పత్తుల ప్రాసెసింగ్, మార్కెటింగ్ సహకార సంఘం నుండే వ్యాపారం నిర్వహించుకోవాలి. తద్వారా రైతు ఇప్పుడు పొందుతున్న దానికి రెండింతల ఆదాయం పొందుతాడు. వృత్తిదారులు తమ ఉత్పత్తులను తమ సహకార సంఘం నుండే మార్కెటింగ్ చేయాలి. ప్రతి కుటుంబం తమ నిత్యావసర వస్తువులు తమ భాగస్వామ్యంతో ఏర్పరచుకున్న సహకార సూపర్ బజార్ల నుండి పొందాలి. దీని ద్వారా ప్రతి కుటుంబం కనీసం రూపాయలు వెయ్యి దాకా ఆదా చేయగలు చేయగలుగుతుంది. ఈ కార్యక్రమాల ద్వారా వాటి సమాఖ్య సంఘాలైన జిల్లా, రాష్ట్ర సహకార బ్యాంకులు, మార్కెటింగ్ సంఘాలు ఆర్థికంగా పటిష్టమవుతాయి. అవి ప్రాథమిక సంఘాలకు మార్గనిర్దేశం చేయగలుగుతాయి. ఈ కార్యక్రమమే భారత సహకార సంస్థ పునర్నిర్మాణం.
ప్రభుత్వాలు చేయవలసిన కార్యక్రమాలు. ఈ ఆపత్కాల సమయంలో ప్రభుత్వాలు స్పందించి కనీసంగా ఈ క్రింది చర్యలు అమలు చేయాల్సి ఉంది. లేకుంటే పెట్టుబడిదారుల అనుకూల ప్రభుత్వమని ప్రజలు భావిస్తారు. ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలలో డిపాజిట్ హామీ పథకం అమలు చేయాలి. ప్రతి మున్సిపాలిటీ పట్టణ ప్రాసెసింగ్ యూనిట్లు, సూపర్ బజార్లు ఏర్పాటుకు మౌలిక సదుపాయాలు కల్పించాలి. వర్కింగ్ క్యాపిటల్ను ఆర్థిక సహాయం చేయాలి. పౌరులు చేయాల్సిందల్లా పై సంఘాలు ఏర్పరచుకోవడానికి తోటివారితో చర్చించుకోవాలి, ఏర్పాటుకు ప్రయత్నించాలి. జిల్లా రాష్ట్ర సహకార బ్యాంకులకు నాబార్డు వంద శాతం రుణాలు ఇవ్వాలి. ఇప్పుడున్న పరిమితిని తొలగించాలి. వ్యవసాయ ఉత్పత్తి ప్రాసెసింగ్ మార్కెటింగ్ సహకార సంఘాలకు, సహకార సూపర్ బజార్లకు నాబార్డు ఆర్థిక సహాయం చేయాలి. పౌరులు చేయాల్సిన కార్యక్రమం: పై సంఘాల ఏర్పాటుకు తోటివారితో చర్చించుకోవాలి, ఏర్పాటుకు ప్రయత్నించాలి. విద్యార్థి యువజన యువజనులకు విజ్ఞప్తి. ఈ ఆపత్కాల సమయంలో ప్రభుత్వాలు పౌర సమాజం స్పందించకుంటే రేపటి దేశం సమస్యల వలయంలో చిక్కుకుంటుంది. నేటి విద్యార్థి యువజనులే రేపటి పాలకులు. మీరే నవ సమాజ నిర్మాతలు. గ్రామాలకు కదలండి, చొరవ ప్రదర్శించండి, మీ అభ్య భవిష్యత్తును కాపాడుకోండి. ఆర్థిక, రాజకీయ, ప్రజాస్వామ్య హక్కులను, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి గ్రామాలకు కదలండి. సహకార సంఘాలను స్థాపించండి. ఉన్న సంఘాల్లో ప్రతి సభ్యునికి సేవలు అందేలా తోడ్పడండి. సహకార సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగ వర్గానికి విన్నపం. మీరు ప్రజలకు దగ్గరగా ఉన్నారు. మీరు సహకార చైతన్యవంతులు. మీ చొరవ భారత ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవడంలో కీలకమవుతుంది. ప్రభుత్వ యంత్రాంగానికి వినతి. ప్రభుత్వ నిర్వహణ యంత్రాంగం ప్రజలకు, పాలకులకు మధ్య అనుసంధానకర్తలు. పథకాలు ప్రజలను చేరడంలో ముఖ్యులు. నేటి దేశాభివృద్ధికి మీ నిబ నిబద్ధతే కారణం. సహకార రంగం అభివృద్ధి పటి ప్రతిష్టతకు మీరే విధానకర్తలు. కనుక భారత యంత్రాంగం గ్రామాలకు తరలాలి. Sahakara Dharma Peetham, సహకార ధర్మ చైతన్య భారత యాత్ర.
భారత ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసుకునే స్ఫూర్తిని పౌర సమాజంలో రగిలించడానికి sahakara dhrma peetham సహకార ధర్మ చైతన్య భారత యాత్రను నిర్వహిస్తుంది. sahakara dhrma peetham ప్రతి రాష్ట్రంలో కనీసం పది పదిహేను రోజుల యాత్రను కొనసాగిస్తుంది. ఈ యాత్ర అక్టోబర్ ఆరున భారతదేశంలోని ఐదవ శక్తిపీఠం శ్రీ జోగులాంబ మాత ఆలయం, ఆలంపూర్, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ నుంచి ప్రారంభమైంది. భారత యాత్రలో భాగంగా ప్రతి రాష్ట్రంలో ఈ క్రింది కార్యక్రమాలు నిర్వహించబడతాయి. మీ అవసరాలకు మీ సహకార సంఘం నుండి పొందండి. మీ ప్రపంచాన్ని శాసిస్తారు. లేకుంటే మీరు దేశ ఆర్థిక వ్యవస్థను సంక్షోభంలోకి నెట్టివేస్తారు. మెమోరాండం ఒక పుస్తక రూపంలో ముఖ్యమంత్రి, మంత్రివర్గ సభ్యులు, ప్రతిపక్ష నాయకులు మరియు ప్రతి శాసనసభ్యుడు మరియు పార్లమెంటు సభ్యునికి ఇవ్వబడుతుంది. రాష్ట్రంలోని జిల్లా మరియు రాష్ట్ర స్థాయి సహకార సంఘాలకు, రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు మరియు ఈ పార్టీ అనుబంధ రైతు, యువత, విద్యార్థి సంఘాలకు ఒకరోజు సహకార అవగాహన శిక్షణను నిర్వహించడం. ఆ విశ్వవిద్యాలయ విద్యార్థులకు విశ్వవిద్యాలయం యొక్క ఆర్థిక మరియు సామాజిక విభాగాల అధిపతులతో కలిసి ఒకరోజు సహకార అవగాహన శిక్షణను నిర్వహించడం. సహకార నాయకులు, ఉద్యోగులు, రైతులు మరియు విద్యార్థులతో ఒక వర్క్షాప్ నిర్వహించడం.